ప్రపంచానికి స్వేచ్ఛ స్వాతంత్రాలు, అందులోనూ పత్రికా స్వేచ్ఛ గురించి అమెరికా ఇచ్చే లెక్చర్లు అంతా ఇంత కావు. అమెరికా నాయకులు, అమెరికాలో ఉండే సోకాళ్ళు ప్రజాస్వామ్యవాదులు, లిబరల్సు, వామపక్షవాదులు వీళ్ళందరూ కూడా స్వేచ్ఛా స్వాతంత్రాల గురించి ప్రతి రంగంలో, అది పత్రికా రంగమే కాదు, ప్రతి రంగంలో ప్రతి వ్యక్తికి సంబంధించి స్వేచ్ఛా స్వాతంత్రాల గురించి ఎన్నో ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. పాత్రికేయుల హక్కుల గురించి, పాత్రికేయులకు ఉన్న బాధ్యతల గురించి, పత్రికలకు ఉన్న ఇవ్వాల్సిన గౌరవం గురించి అమెరికా నాయకులు, అమెరికా పాలకులు ఎంతో తీవ్రంగా స్పందిస్తూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఏ సంఘటన జరిగినా కూడా వీళ్ళు వెంటనే స్పందిస్తారు, ఆ దేశం మీద బురద జల్లుతారు. ఇది ఒక అమెరికాకే కాదు, అమెరికా ఏదైతే స్వేచ్ఛాయుత వాణిజ్య విధానాన్ని, ప్రజాస్వామ్య విధానాన్ని అనుసరిస్తోందో దానికి మద్దతుగా నిలిచే అన్ని పాశ్చాత్య దేశాలు కూడా ఇలానే వ్యాఖ్యానిస్తుంటాయి. దీన్ని అడ్డం పెట్టుకునే భారతదేశంలో ఎందరో పాత్రికేయులు, పత్రికా సంస్థలు నరేంద్ర మోడీ ప్రభుత్వం నియంతృత్వంతో వ్యవహరిస్తోందని, పత్రికల గొంతు నొక్కుతోందని, పాత్రికేయుల స్వేచ్ఛను హరిస్తోందని ఆరోపణలు చేస్తుంటారు. ఈ ఆరోపణలకు ఎప్పుడు New York Times, Washington Times, Washington Post, economic Economist లాంటి పెద్ద పెద్ద పత్రికలు, అల్ జజీరా లాంటి వార్తా ఛానళ్ళు, బీబీసీ, సిఎన్ఎన్ వీళ్ళందరూ కూడా గగ్గోలు పెడుతూ మద్దతు తెలుపుతూ ఉంటారు. ఇది మనం నిత్యం గమనిస్తూనే ఉంటాం. అయితే పద్నాలుగు సంవత్సరాల క్రితం వికీలీక్స్ అధినేత అసాంజే అమెరికా చే అమెరికాకు సంబంధించిన కొన్ని విషయాలను తన వెబ్సైట్లో ప్రచురించడం ఈ పాశ్చాత్య దేశాలన్నీ ఉపన్యాసాలు ఇచ్చే పత్రికా స్వేచ్ఛను ఏమాత్రం పట్టించుకోని రీతిలో వ్యవహరించేలా చేశాయి. తన దేశ రక్షణకు భంగం కలిగిస్తున్నాడన్న ఆరోపణలు గుప్పిస్తూ అమెరికా చరిత్రలోనే మొట్టమొదటిసారి ఒక పాత్రికేయుడిపై గూఢాచార్య ఆరోపణలను చేస్తూ అమెరికా ప్రభుత్వం అసాంజేపై కేసు నమోదు చేసింది. పద్నాలుగు సంవత్సరాల క్రితం నమోదు చేసిన ఈ కేసు ఎన్నో మలుపులు తిరిగింది. అసాంజేకు నాటి కొలంబియాలోని కమ్యూనిస్టు ప్రభుత్వం మద్దతు పలికి లండన్లోని కొలంబియా దౌత్యావాసంలో ఆశ్రయం కల్పించిన తర్వాత, ఎన్నో సంవత్సరాల సుదీర్ఘ చర్చల తర్వాత, పోరాటాల తర్వాత, పత్రికా స్వేచ్ఛకు సంబంధించిన ఉద్యమకారులు చేసిన న్యాయమైన న్యాయ పోరాటాల నేపథ్యంలో అసాంజేకు బ్రిటన్లో కొంతమేర ఊరట లభించింది, ఆయనకు స్వేచ్ఛ లభించింది. అయినప్పటికీ పత్రికా స్వేచ్ఛ గురించి ఎంతో ఘనమైన రీతిలో మాట్లాడే అమెరికా మాత్రం ఆయనకు ఊరట కల్పించడానికి అంగీకరించలేదు. గత నాలుగైదు సంవత్సరాలుగా కోవిడ్ మహమ్మారి ఉన్న వేళ కూడా అమెరికా అసాంజే విషయంలో ఏమాత్రం తగ్గలేదు. ఆయన మీద ఉన్న ఆరోపణలను పూర్తి స్థాయిలో సమర్థించే విధంగా, మద్దతు పలికే విధంగా ఏనాడు ఆధారాలు బయటపెట్టలేదు. ఈ మొత్తం వ్యవహారం గత పద్నాలుగు సంవత్సరాలుగా పత్రికా స్వేచ్ఛ గురించి మాట్లాడే అమెరికా కారణంగా ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయింది. దీంతో ఎప్పుడూ స్వేచ్ఛా స్వాతంత్రాల గురించి మాట్లాడే అమెరికాలోని ఉదారవాదులకు ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. ఈ ఇబ్బందికరమైన పరిస్థితికి తోడు బ్రిటన్లో నెలకొన్న పలు ఇబ్బందికరమైన పరిస్థితుల దృష్ట్యా, బ్రిటన్ ఒత్తిడి దృష్ట్యా ఈరోజు అమెరికా వెనక్కి తగ్గింది. అసాంజేతో ఒక ఒప్పందాన్ని చేసుకుంది. ఆ ఒప్పందం ప్రకారం అసాంజే అమెరికా రక్షణ వ్యవహారాలకు సంబంధించిన వ్యవహారాలను కొంతమేర బయటపెట్టారనే విషయాన్ని అంగీకరించాలని, అంగీకరిస్తే దానికి తమ చట్టాల అనుగుణంగా కొంత శిక్ష విధిస్తామని ఇప్పటికే పద్నాలుగు సంవత్సరాలుగా పలు రకాల జైలు శిక్షను అనుభవించిన అసాంజేకు ఆ శిక్షా కాలాన్ని మినహాయించి అదనపు జైలు విధించకుండా విడుదల చేస్తామని అమెరికా చివరకు ఎట్టకేలకు ఒక ఒప్పందానికి వచ్చింది. ఈ ఒప్పందం ప్రకారం అసాంజేను అమెరికా తన పరిపాలనలో ఉన్న ఆస్ట్రేలియాకు దగ్గరగా ఉన్న ఒక ద్వీపానికి తీసుకుని వెళ్ళడం, ఆ ద్వీపంలో న్యాయస్థానం దీనిపై విచారణ జరిపి అతన్ని నిందితుడిగా తీర్మానించడం, ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధించడం, ఆ జైలు శిక్ష ఇప్పటికే అసాంజే అనుభవించాడు కాబట్టి ఆయన్ని విడుదల చేయడం, ఆ విడుదల అనంతరం అసాంజే ఇప్పుడు తన స్వదేశమైన ఆస్ట్రేలియాకు చేరిపోయారు. ఇది పాశ్చాత్య దేశాలు, ముఖ్యంగా మానవ హక్కుల సంఘాలు, మానవ హక్కులపై విపరీతంగా మాట్లాడే ఉదారవాదులు, కమ్యూనిస్టులు, స్వేచ్ఛావాదులు ఈ మొత్తం వ్యవహారంపై ఎందుకో గట్టిగా స్పందించలేదు. పద్నాలుగేళ్లుగా ఒక పాత్రికేయుడు ఎన్నో ఇబ్బందులను, ఇక్కట్లను, తాను కొన్ని నిజాలను బయట పెట్టినందుకు కాను ఎన్నో ఇక్కట్లను, ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటే దీని పట్ల భారతదేశంలో ఈ పత్రికా స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛ, మానవ హక్కుల ఉల్లంఘనల గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు ఎంత స్పందించారో తెలియదు మనకి. ఇక దాని గురించి మాట్లాడే అమెరికా, అమెరికా మద్దతుదారులు ఏమైపోయారో కూడా తెలియని పరిస్థితుల్లో అంటే ఇదంతా కూడా తమ దాకా వస్తే ఒకటి, ఇతరులదైతే మరొకటి అన్న ద్వంద్వ వైఖరిని అవలంబించే అమెరికా మరియు ఈ ఉదారవాదుల వ్యవహారాన్ని బయటపెడుతోంది. ఏది ఏమైనప్పటికీ ఒక పాత్రికేయుడు పద్నాలుగు సంవత్సరాలు మగ్గిన తర్వాత, ఇబ్బందులను ఎదుర్కొన్న తర్వాత నిజాలను నిర్భయంగా బయటపెట్టిన వ్యక్తి ఈరోజు స్వేచ్ఛా స్వాతంత్రాలను, స్వేచ్ఛా వాయువులను పీల్చుకోవడం పత్రికా రంగంలో ఉన్న ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం. ఇకనైనా ప్రభుత్వాలు ఉపన్యాసాలు ఇవ్వడం మాని పత్రికా రంగానికి సంబంధించిన వ్యక్తులకు, వారి యొక్క స్వేచ్ఛకు ప్రపంచవ్యాప్తంగా తగిన సముచిత అవకాశం కల్పించాలి. రెండవది, పత్రికా రంగంలో ఉన్నవారు కూడా తాము ప్రచురించే ఏ కథనానికైనా కూడా సరైన సాక్ష్యాధారాలు ఉండేలా చూసుకోవాలి. అప్పుడే అటు పాత్రికేయులు, పత్రికా రంగంలో ఉన్నవారు, అటు ప్రభుత్వాలు కూడా నిజమైన స్వేచ్ఛా స్వాతంత్రాల గురించి, హక్కుల పరిరక్షణ గురించి మాట్లాడడానికి వీలు చిక్కినట్లవుతుంది. లేదంటే పైకి ఒక మాట, లోపల మరో మాటలాగా నిజాలను నిర్భయంగా బయటపెట్టే పాత్రికలు ఎన్నో ఇక్కట్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది అసాంజే మొత్తం వ్యవహారం మరొక్క మారు ఈ స్వేచ్ఛావాదుల యొక్క ద్వంద్వ వైఖరిని, ఈ స్వేచ్ఛావాదాన్ని సమర్ సమర్థించే అమెరికా యొక్క ద్వంద్వ వైఖరిని మరోమారు మన ముందుకు తీసుకొని వస్తోంది. భవిష్యత్తులో ఈ ద్వంద్వ వైఖరి విడనాడకపోతే వీరు చెప్పే ఉపన్యాసాలకు మద్దతు పలికేవారే కరువవుతారు.